ఓం నమః శివాయ. శివ ద్వాదశనామ స్తోత్రం. ప్రథమంతు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వరః తృతీయః శంకరో జ్ఞేయః చతుర్థో వృషభధ్వజః పంచమః కృత్తివాసశ్చ షష్ఠః కామాంగనాశనః సప్తమో దేవదేవేశః శ్రీకంఠశ్చాష్టమః స్మృతః ఈశ్వరో నవమో జ్ఞేయః దశమః పార్వతీపతిః రుద్ర ఏకాదశశ్చైవ ద్వాదశః శివ ఉచ్యతే. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం పఠేన్నరః ముచ్యతే సర్వపాపేభ్యో రుద్రలోకం స గచ్చతి. శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణరచితే కల్పవృక్షాళిసీతే స్ఫీతే సౌవర్ణరత్నస్ఫురిత నవగృహే దివ్యపీఠే సుభార్యే ఆసీన సోమచూడస్పకరుణ నయన సాంగన స్మేరవక్త్రః శంభుశ్రీ భ్రామరీ ప్రకటిత విభవో దేవ దేవతా సార్వభౌమా దేవతా సార్వభౌమా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభోం శంకర నమో నీలకంఠాయ నమో రుద్రాయ నమో మృత్యుంజయాయ నమో విష్ణురూపాయ నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే నమః.